CHR Telugu News కి స్వాగతం. సామాజిక పెన్షన్ ఇవ్వాలని కోరుతూ రిటైర్డ్ ఉద్యోగులు మంత్రికి వినతి పత్రం. సామాజిక పెన్షన్ ఇవ్వాలని కోరుతూ రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులు సోమవారం మంత్రి ఫారూక్ కి వినతి పత్రం సమర్పించారు.
రిటైర్డ్ అయిన వారికి పింఛన్ పెరగటం లేదని, పింఛన్తో భార్యాభర్తలిద్దరూ బ్రతకడం చాలా కష్టంగా ఉందని, ఈ వయసులో కొంతమంది పిల్లల ఆదరణ లేక చిన్న చిన్న పనులు చేసుకున్నప్పటికీ బ్రతకడం భారంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు ఇచ్చు సామాజిక పింఛన్ కొరకు ప్రయత్నించగా మా యొక్క ఆధార్ కార్డు నెంబర్ కొట్టగానే ఉద్యోగాన్ని వస్తున్నది. మాకు సామాజిక ఎన్టీఆర్ భరోసా పింఛన్ ఇచ్చడానికి నిరాకరిస్తున్నారని, రిటైర్డ్ ఉద్యోగస్తులకు కూడా వృద్ధులకు ఇచ్చు సామాజిక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వవలసిందిగా సోమవారం మంత్రి ఫరూక్కి వినతి పత్రం సమర్పించారు. మంత్రి సానుకూలంగా స్పందించి సీఎం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తారని చెప్పారు. అనంతరం డిపో ముందు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ తిమ్మయ్య, అధ్యక్షులు ఓబులేష్, చంద్రమౌళి, పీఎం గౌడ్, రమణారెడ్డి, బేడా బుద్ధుడు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ తీసుకుంటూ దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్న తరుణంలో మా రాష్ట్ర retired employees union general secretary గారు కేఆర్ ఆంజనేయులు సారు, రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి కైలాస్ గారు, వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు ఆ మంత్రుల కాన్స్టిట్యూషన్లో మెమరాండాలు ఇవ్వడం. మరి మెమరాండాలు ఇవ్వడము నిన్న ఎమ్మెల్యే గారిని మన స్థానిక మంత్రి గారు అయినటువంటి ఫరూక్ గారికి ఇచ్చాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఎమ్మెల్యేలకు, ప్రతి మంత్రులకు ఇచ్చాము. మా స్టేట్ లెవెల్ జనరల్ సెక్రటరీ గారు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి మెమరాండాలు ఇవ్వడం జరిగింది. తద్వారా మేము మా యొక్క అభ్యర్థనను కడప రెడ్డమ్మ అసెంబ్లీలో కూడా మా పెన్షన్ గురించి ప్రస్తావించడం జరిగింది. మరియు మేము డిపోల వారిగా మా యొక్క అప్పీల్ను, ఇది ఉద్యమం కాదు ఏం కాదు, మా యొక్క కోరికను ఆలోచనను మన్నించాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం సార్. మీరు ప్రింట్ అండ్ మీడియా వారు విస్తృతంగా ప్రచారం చేసి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అట్టడుగున పెన్షన్ 2000, 1500, 700 తీసుకునే వారికి మీ వంతు సహకారంగా అందించి ఈ వాయిస్ను గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి చేరవేయాలని ఆశిస్తూ మా కోరికలు నెరవేర్చాలని సంకల్ప బలంతో మీ ముందుకు వచ్చినాం సార్.
ఇక్కడ ఈ సమావేశము ఎందుకు ఏర్పాటు చేసినామంటే, మా యొక్క కోరికలు కొన్ని నెరవేర్చుకోవడానికి సామాజిక పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ ప్రతి ఒక్కరికి సామాజిక పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిన్న మన మంత్రి గారైన ఫరూక్ గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మేము మీ యొక్క కోరికలను తర్వాత సీఎం గారి దృష్టికి, తర్వాత మన కార్మిక శాఖ మంత్రి గారికి కూడా వాళ్ళకు తెలిపి మీ యొక్క కోరికలను నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో మేము కూడా చెప్తాము. మా వాయిస్ ఆధార్ కార్డు చూపిస్తే దాంట్లో ఎంప్లాయ్ అని వస్తుంది కాబట్టి మీకు పెన్షన్ మీకు వర్తించదనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చెప్తున్నారు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. చాలా దుర్భరమైన జీవితంతో గడుపుతున్నాము. ఫ్యామిలీ గడపాలంటే చాలా కష్టంగా ఉంది. 5,000, 500, తర్వాత 500 నుంచి 2,000 వరకే లాస్ట్ పెన్షన్ వస్తుంది. అందువల్ల మాకు కూడా మీ యొక్క సమయాన్ని మాకు సామాజిక పెన్షన్ మాకు ఇప్పించాలని చెప్పి మీ అందరి తరపున మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకొంచు విరమించుకుంటున్నాను.
సామాజిక పెన్షన్.
ప్రెసిడెంట్ నేను రిటైర్డ్ అసోసియేషన్కు. 2014 ముందు ఉన్న వాళ్ళకంతా తక్కువ పెన్షన్స్ వస్తున్నాయి. ఏమి మాకంతా సామాజిక పెన్షన్ ఇవ్వాలని ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాము. అతి తక్కువ పెన్షన్తో మేము చాలా తక్కువ దుర్లభమైన జీవితం గడుపుతున్నారు. ఏమి ఆధార్ కార్డులో కొడితే ఎంప్లాయీ అని వస్తుంది. దానివల్ల వాళ్ళు కొంత సెక్రటరీ సచివాలయంలో మేము ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. ఈ యొక్క దాన్ని తొలగించి మాకు పెన్షన్ ఇవ్వ కోరుతున్నాం. నమస్తే.